వీక్షకులందరికీ నమస్కారం. అమరావతి రాజధానికి సంబంధించి ఒక బిగ్ అప్డేట్ వచ్చింది. అమరావతి రాజధానికి నూట తొంభై కిలోమీటర్ల అవుటర్ రింగ్ రోడ్ రాబోతా ఉంది. రెండు వందల యాభై మీటర్ల స్ట్రెచ్లో భూసేకరణ చేయబోతా ఉన్నారు. దీనికి సంబంధించి ఇప్పటికే ఐదు జిల్లాల్లో ఐదుగురు సీనియర్ అధికారులు నియమించారు. నూట ఇరవై ఒక్క గ్రామాల్లో భూసేకరణ ప్రక్రియ వేగవంతం చేశారు. పెగ్ మార్కింగ్ కూడా ఇప్పటికే పూర్తయింది. అలైన్మెంట్లో పెద్దగా మార్పులు ఉండవు. ఒకటి రెండు ప్రాంతాల్లో రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు దాకా కొన్ని పెద్ద పెద్ద నిర్మాణాలు రావడం వల్ల ఆయా ప్రాంతాల్లో కొద్దిగా మార్పులు జరిగే అవకాశం ఉంది. అయితే ఇప్పటికే ఐదు జిల్లాల్లో నలభై ఐదు గ్రామాల్లో భూసేకరణకు సంబంధించి రైతులకి నోటీసులు ఇవ్వడానికి అధికారులు సిద్ధమయ్యారు. ముఖ్యంగా ఏ రైతు భూమి ఏ సర్వే నెంబర్లో ఎంత భూమి ప్రభుత్వం తీసుకోబోతా ఉంది అనే దానికి సంబంధించి క్లారిటీ వచ్చింది. ఇప్పటికే రైతులకు దానికి సంబంధించిన వివరాలు అందించారు. రైతుల ఫీడ్బ్యాక్ కూడా తీసుకుంటారు. రైతుల అంగీకార పత్రం కనుక ఇస్తే వెంటనే వారి పరిహారానికి సంబంధించిన అమౌంట్ బ్యాంకులో పడిపోతుంది. ఇక సహజంగా కొంతమంది మాకు పరిహారం చాలలేదని హైకోర్టుకు కూడా వెళ్ళే అవకాశం ఉంది. సహజంగా ఔటర్ రింగ్ రోడ్డు ఏదైతే అలైన్మెంట్ ఉందో కొన్ని ప్రాంతాల్లో జాతీయ రహదారులు, రాష్ట్ర రహదారులు కూడా క్రాస్ చేసుకుంటూ వెళ్తుంది. ఆ రహదారులు సమీపంలోకి వచ్చినప్పుడు కొన్ని భూముల ధరలు ఎక్కువగా ఉంటాయి. అక్కడి నుంచి లోపలికి వెళ్ళినాక భూముల ధరలు తక్కువ ఉంటాయి. కొన్ని ప్రాంతాల్లో ఎక్కువ ఉంటాయి, కొన్ని ప్రాంతాల్లో తక్కువ ఉంటాయి. పరిహార విషయంలో రెండు వేల పదమూడు కేంద్ర ప్రభుత్వం ఏదైతే చట్టం తీసుకొచ్చిందో ఆ చట్టం ప్రకారం మూడు వందల శాతం అధికంగా రిజిస్ట్రేషన్ వాల్యూ మీద మూడు వందల శాతం అధికంగా పరిహారం చెల్లించాల్సి ఉంటుంది. రాష్ట్ర ప్రభుత్వం కూడా అందుకు సిద్ధంగా ఉంది. మొత్తం ఐదు వేల కోట్ల రూపాయలు ఈ భూసేకరణ ఖర్చు అవుతుంది. రాష్ట్ర ప్రభుత్వం రెండు వేల ఐదు వందల కోట్లు ఖర్చు చేస్తుంది. కేంద్ర ప్రభుత్వం రెండు వేల ఐదు వందల కోట్లు ఇవ్వడానికి ముందుకు వచ్చింది. ఇక జాతీయ రహదారుల సంస్థ కూడా ఔటర్ రింగ్ రోడ్డుకి రెండు వందల యాభై మీటర్ల భూమిని సేకరించి ముందుగా ఎనిమిది లైన్ల రహదారితో పాటుగా నాలుగు లైన్ల సర్వీస్ రోడ్లు కూడా రాబోతున్నాయి. రాబోయే రోజుల్లో పెట్టుబడులకు కేంద్రంగా ఈ ఔటర్ రింగ్ రోడ్డు అభివృద్ధి చేయబోతా ఉన్నారు. అమరావతి రాజధానిలోనే ఇన్వెస్ట్ చేయాలంటే అమరావతి రాజధానిలో భూములు లేవు. నూట తొంభై కిలోమీటర్ల పరిధిలో పెట్టుబడులు వస్తే దాదాపుగా ఐదు జిల్లాల్లో ఈ ఔటర్ రింగ్ రోడ్డు ఉంటుంది. కాబట్టి ఆ ఐదు జిల్లాల్లో చాలామంది యువత ఉద్యోగులు అక్కడ పరిశ్రమలు వచ్చిన తర్వాత ఇంటి దగ్గర నుంచి పరిశ్రమకు వెళ్ళి ఉద్యోగం చేసుకొని, ఆఫీస్కి వెళ్ళి ఉద్యోగం చేసుకొని ఇంటికి వెళ్ళే అవకాశం ఉంటుంది. రాబోయే కొద్ది రోజుల్లోనే భూసేకరణ ప్రక్రియకు సంబంధించిన కార్యక్రమం వేగవంతం చేయబోతా ఉన్నారు. ఏప్రిల్ నాటికే రైతులకి పరిహారం కూడా చెల్లించి భూసేకరణ పూర్తి చేయాలని ముఖ్యమంత్రి ఆదేశాలు జారీ చేశారు. ఔటర్ రింగ్ రోడ్లో ప్రధాన అడ్డంకి ఏదైతే ఉందో భూసేకరణ, ఆ కార్యక్రమం పూర్తయితే కేంద్రానికి గనక భూమిని అప్పగిస్తే వెంటనే రెండు మూడు నెలల్లోనే డిపిఆర్స్ రెడీగా ఉన్నాయి కాబట్టి టెండర్స్కి వెళ్ళే అవకాశం ఉంది. ఒకసారి టెండర్స్ పిలిచి టెండర్లు అప్పగిస్తే ఇరవై నాలుగు నెలల్లో రోడ్డు నిర్మాణ పనులు, ఇక కృష్ణానది మీద రెండు ప్రాంతాల్లో ఆరు లైన్ల బ్రిడ్జెస్ రెండు రాబోతా ఉన్నాయి కాబట్టి అవి ముప్పై ఆరు నెలల కాలం పట్టే అవకాశం ఉంది. మొత్తం మీద టెండర్స్ కాల్ చేసి పనులు అప్పగించిన తర్వాత ముప్పై ఆరు నెలల కాలంలో ఔటర్ రింగ్ రోడ్ అందుబాటులోకి వచ్చే అవకాశం ఉంది. ఒకసారి ఔటర్ రింగ్ రోడ్డు కనుక పూర్తయితే అమరావతి రాజధానికే కాదు, విజయవాడ నగరానికే కాదు, గుంటూరు, తెనాలి, ఆగిరిపల్లి, నూజివీడు, మైలవరం, నందిగామ ఇలాంటి ప్రాంతాల రూపురేఖలన్నీ మారే అవకాశం ఉంది. పరిశ్రమలు పెద్ద ఎత్తున, పెట్టుబడులు పెద్ద ఎత్తున వచ్చే అవకాశం ఉంది. దీనికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం ఔటర్ రింగ్ రోడ్డుకు సంబంధించి పనులు ప్రతిరోజు సమీక్షించడానికి ఒక కీలక అధికారిని కూడా నియమించబోతా ఉంది. రాబోయే కొద్ది గంటల్లోనే దీనికి సంబంధించిన అప్డేట్ రాబోతా ఉంది. వచ్చిన తర్వాత మరిన్ని వివరాలతో మరో వీడియోలో మనం కలుసుకుందాం.